2 రోజుల్లో జరగనున్న స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికల్లో కత్తెర గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి చిలుక పెంటయ్య చందుర్తి గ్రామ ప్రజల్ని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రతినిత్యం ప్రజల మధ్యనే ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న తనను ఆశీర్వదించి సర్పంచ్గా ఒకసారి అవకాశం కల్పించాలని కోరారు. గతంలో ఎంపీపీగా చేసిన అనుభవంతో పాటు గ్రామంలోని ప్రతి సమస్యలపై అవగాహన ఉందని టీఆర్ఎస్ పార్టీ పెద్దల ఆశీర్వాదం, టీఆర్ఎస్ ముఖ్య నాయకులు వినోద్ కుమార్ ఆధ్వర్యంలో సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. గత 15 సంవత్సరాలుగా చందుర్తి మోత్కరావుపేట రోడ్డు కోసం శక్తివంతం లేకుండా పోరాడుతున్నామని, ఈసారి తనకు సర్పంచ్కు అవకాశం కల్పిస్తే ఆ రోడ్డు పని పూర్తి చేయడంతో పాటుగా గ్రామాన్ని ఆనుకున్న డంపింగ్ యార్డ్ గ్రామానికి దూరంగా తరలిస్తామని, సెంట్రల్ లైటింగ్ ఏర్పాటుకు కృషి చేస్తామని, గ్రామంలోని ప్రధాన కూడలి అయిన గచ్చుబావి నుండి నర్సింగపూర్ గ్రామానికి రోడ్డు ఏర్పాటు చేసి రైతులకు అందుబాటులోకి తీసుకొస్తామని అన్నారు. రైతు సంక్షేమ సంఘం మండల అధ్యక్షుడిగా రైతుల కోసం అహర్నిశలు కృషి చేస్తున్నానని, సర్పంచ్గా గెలిచిన వెంటనే రైతులు ధాన్యం ఆరబోసుకోవడానికి స్థలాన్ని అందుబాటులోకి తీసుకొస్తామని హామీ ఇచ్చారు.
ఈ ప్రాంతానికి కూడా వచ్చి చదువుకున్న పిల్లలు బాగా మంది చదువుకున్న వాళ్ళే ఉన్నారు. కత్తెర గుర్తు 2వ నెంబరు. పొలాల బాట పొలం బాట పొలాల వెళ్ళిపోతే ఎక్కువ దొరుకుతలేరు. ఇలా సోమవారం మన శుక్రవారం పొద్దున వరకు ఆయన దీపం ముట్టిస్తారు, ఇల్లు ఇలా కడుతురు, ఆయన వెళ్ళిపోతురు కథ. ఇలా చావడానికి మీకు కూడా స్థిరం లేదు, ఏమైనా చావడం లేదు, దొరుకుతలేరు మాకు. ఎట్లుండదు ఇప్పుడు దీపం ముట్టించుకునే వరకు మీ దగ్గర అయితే మాకు వేరే ఇది
వాడు మళ్ళీ ఫోన్లలో పెడతాడు, ఫోన్లలో పెడతాడు మళ్ళా.
ఏ తిని చదువుకున్న బిడ్డలు ఎక్కువ మునిపేమో.
నువ్వు చేసిన రోజు నువ్వు మన పొలం దూరంగా పెట్టినావు కదా.
సర్పంచ్గా నేను నామినేషన్ చేసిన, నాతో పాటు నలుగురు పోటీ చేస్తారు. వాళ్ళు నా బిడ్డలే, నేను కూడా మీ బిడ్డనే. ఇప్పుడు మన పిల్లలు క్రికెట్ ఆడబోతున్నారు, కబడ్డీ ఆడబోతున్నారు. ఓ ఆరుగురు ఇటు దిక్కుంటారు, ఓ ఆరుగురు అటు దిక్కుంటారు. ఎవరో ఒకరు గెలుస్తారు అదృష్టం ఉంటే. బాగా జాగ్రత్తగా చేయాలి. ఇప్పుడు ఇంతకుముందు నేను 20 సంవత్సరాల క్రితం పోటీ చేసినప్పుడు ఇంత చదువుకున్న పిల్లలు కావాలంటే ఒక సబ్జెక్ట్గా నాలెడ్జ్ ఉండాలి. ఆ నాలెడ్జ్ నాకుంది. ఒక ప్రణాళిక కావాలి. జిల్లా అధికారులతో ఎలా మాట్లాడాలన్నటువంటి శక్తి సామర్థ్యం నాకు ఉన్నది. ఒకసారి నేను మీరు ఎంపీ ఓటైతే ఎంపీ చేసిన గతంలో ఆ నాలెడ్జ్ గ్రామ ప్రజలకు, ఆడపడుచులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, నా శ్రేయాభిలాషులకు, విద్యార్థులకు, రైతు సోదరులందరికీ ముందుగా నమస్కారములు. జై తెలంగాణ. మీ అందరి ఆశీస్సులతో గతంలో నేను ఒక మండల్ పరిషత్ అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం ఉన్నది. అందరి ఆశీస్సులతో మండల కేంద్రంలో నామినేషన్ వేసిన ఇప్పుడు మీరు అందరూ కలిసి నన్ను సర్పంచ్గా ఎన్నుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. మనకు సమస్యలు చాలా ఉన్నవి.
తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా నిరంతరం నేను గ్రామ ప్రజలతో మమేకమై పోరాటం చేసిన తెలంగాణ సాధించుకున్నాం. మనకిప్పుడు తాగునీరు సమస్య లేదు, తాగునీరు సమస్య లేదు. అభివృద్ధిలో కొంతవరకు చందుర్తి మండల వెనుకబడి ఉన్నదని చెప్పి ఆలోచనతో నేను రాజకీయ మళ్ళా రంగప్రవేశం చేసిన. మరి గతంలో 15 సంవత్సరాల క్రితము చందుర్తి మోత్కురాపేట రోడ్డు నిర్మాణం కొరకు మండల కేంద్రంలో హాస్పిటల్ దగ్గర నిరాహార దీక్ష చేసిన టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాంత ఆడిబిడ్డ తుల ఉమ్మక్క వినోద్ కుమార్ గారి ఆశీస్సులతో 19,75,00,000 నిధులు మంజూరైనాయి. రోడ్డు పనులు కూడా 90% మంజూరు అయినవి. ఫారెస్టు అనుమతులు లేక కొన్ని ఇబ్బందులతో ఓ 10% పనులు కాలేదు, బ్రిడ్జి నిర్మాణం కాలేదు. తప్పకుండా నేను ఆ రోడ్డు పూర్తయ్యే వరకు నేను స్థానిక శాసనసభ్యులు, నా రాజకీయ సహచరుడు ఆది శ్రీనివాస్ సహకారంతో, కుల పెద్ద సహకారంతో, అందరి సహకారంతో నేను పూర్తి చేస్తానని నేను విజ్ఞప్తి చేస్తానని హామీస్తూ మీకు విజ్ఞప్తి చేస్తున్నా. మాదిరిగా నా చందుర్తి గ్రామం పక్కనే ఉన్న ఊరు పక్కన ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ చాలా ప్రమాదం. పసిపిల్లల కంచెలి పెద్దల కంచెలి వాళ్ళకు జబ్బుకు గురైతుండ్రు. మరి ఎదురుగానే ప్రైమరీ స్కూల్ ఉన్నది, ఇటు ఊరున్నది. ఆ డంపింగ్ ఆడడానికి కొరకు చాలా ఇబ్బంది పెడుతున్నారు. నా ఆడపడుచులు నిత్యం దాని మీద కామెంటరీ చేస్తున్నారు. కాబట్టి గతంలో జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చిన, మండల పరిషత్ అధికారికి ఇచ్చిన పని పూర్తి కాలే. నన్ను సర్పంచ్ గెలిపించే అవకాశం భాగ్యం దొరికింది కాబట్టి వెంటనే తప్పకుండా అది తొలగిస్తా అని చెప్పి నేను అక్కడి ఆడు ప్రజలకు నేను ప్రమాణ పూర్తి చేసి చెప్తున్నా. అదే మాదిరిగా మన గ్రామంలో సెంటర్ లైట్ లేదు, అభివృద్ధిగానే వెనుక ఉన్నాం. సెంటర్ నిర్మాణం లైట్లకు నిర్మాణం కొరకు కూడా స్థానిక శాసనసభ్యులు వారి ఆశీస్సులతో నేను వారి సహాయంతో లైట్లు సాధిస్తానని చెప్తున్నాను. మూడవది, నేను ఫస్ట్ వాయిస్, నేను సర్పంచ్గా నాకు అవకాశం వచ్చినా అవకాశం లేకున్నా నేను ఏ పదవి ఆశించకుండా నిరంతరము రైతుల కొరకు పోరాటం చేస్తున్నా.